జై సద్గురు భం భం బాబా నమో నమః. భం భం బాబా ఆరాధన మహోత్సవం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ శుక్రవారం రోజున శ్రీ సద్గురు భం భం బాబా ఆరాధన మహోత్సవంలో శాంతి జెండాను ఎగరవేయడం, నామకరణాలు, అక్షరాభ్యాసాలు, ఉచిత వివాహాలు, భజన పోటీ కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలతో పాటు సాయంకాలం గురు పూజోత్సవ కార్యక్రమం ఉంటుంది. కావున స్థానిక భంభం బాబా గురు శిష్యాదులతో పాటు సమస్త ప్రజానికం రాజకీయాలకు అతీతంగా వర్గ విభేదాలు లేకుండా ఈ పుణ్య కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని భం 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 బాబా గురు శిష్యులు పిలుపునిచ్చారు. మరిన్ని విశేషాలను భంభం బాబా గురు శిష్యాదుల ద్వారానే తెలుసుకుందాం. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే బెల్ బటన్ నొక్కి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
సద్గురు జై జై సద్గురు బొమ్మం బాబా. ఈ ఈసారి స్వామిగారు మెచ్చి మనస్ఫూర్తిగా ఇచ్చిండే ప్రోగ్రాం కుందుర్పికి మూడు సంవత్సరాల నుంచి ఇవ్వాలి ఇవ్వాలంటే కొన్ని ఆటంకాల వల్ల పోస్ట్పోన్ అవుతుంటే స్వామిగారు ఈసారి ఎవరు వచ్చినా ఏ ఎటువంటి అవాంతరాలు వచ్చినా కుందుర్పికి మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం ప్రోగ్రాం ఇవ్వాలని స్వామిగారు గట్టి పట్టుదల పెట్టి మనసు పెట్టి ఇచ్చింది. గ్రాండ్గా సక్సెస్ అవుతుంది. సక్సెస్ కావాలంటే మీరందరూ పూర్తి సహకారం చేయాల, అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వాళ్ళు. మొత్తం భారం అంతా లోకల్ పీపుల్ మీ మీద ఆధారపడి ఉంటుంది. ట్రస్ట్ తరఫున ఏమున్నా సహకారం ఏమున్నా కూడా మేము సహకారం చేస్తాం మేము. అయితే ఈ ప్రోగ్రాం సక్సెస్ అయ్యేది భారం అంతా లోకల్ పీపుల్ మీ మీద ఆధారపడి ఉంటుంది. ప్రోగ్రాం ఏముంటుందంటే ప్రొవిషన్ మందిరం నుంచి అనుకూలం మందిరం నుంచి వచ్చేస్తుంది. దాదాపు రెండు మూడు వందల మంది కన్యలు కలిశాలు మోస్తారు, ఇక్కడికి వచ్చేస్తారు. స్వామివారు ఇక్కడ స్వాస్థాలతో శాంతి జెండా ఎగిరేస్తారు, నామకరణాలు ఉంటాయి, అక్షరాభ్యాసాలు ఉంటాయి, ఉచిత వివాహాలు ఉంటాయి, ఇవైన తర్వాత భజన పోటీలు ఉంటాయి. ఈ కార్యక్రమాలు మొత్తం అన్నీ సాయంత్రం స్వామిగారి యొక్క ఉపన్యాసం ఉంటుంది, గురు పూజ ఉంటుంది. మహా ఉత్కృష్టమైనటువంటి పూజ అంటే గురు పూజ అంటే అదే. గురు పూజలో ఉండే ఈ మొత్తం ఈ ప్రోగ్రామ్స్ అవన్నీ లౌకికానికి సంబంధించినవి, పారమార్థికమైనట్టు సంబంధించింది అంటే ఒక గురు పూజ ఉంటుంది. ఆ గురు పూజల యొక్క విశిష్టత ఏమంటే వేల వచ్చినటువంటి వేలాది మంది జనము వాళ్ళ వాళ్ళ యొక్క ఇబ్బందులు స ఇక్కట్లన్నీ సంకల్పం చేసుకొని ఆ గురు పూజలో ఏకాగ్రతతో స్వామి మీద మనసు పెట్టేస్తే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి. సంవత్సరానికి ఒక్కసారి స్వామిగారి ఆశీర్వాదం ఓపెన్ చేసినది ఈరోజే, అంటే గురు పూజ ఉన్న రోజే ఓపెన్ చేసింటారు. అడిగిన వాళ్ళందరూ అందరికీ ఆ రోజు ఇదైతే. కాబట్టి ఇది ఏదో మామూలుగా ఒక ఉత్సవమో ఇంకో పర్సనో అన్నట్టు కాకోకుండా ఆ రోజు లౌకికానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లోనూ పాల్గొనండి, మీకు సంబంధించి ఐకానికి సంబంధించిన ప్రా ప్రాబ్లమ్స్లో కూడా మీరు పాల్గొనండి. అదొకటి మీకు కుందుర్పి ప్రజలకు అదొక పెద్ద వరం అది. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం సద్వినియోగం చేసుకోండి, మనస్ఫూర్తిగా సహకారం చేయండి, సంతోషంగా భక్తిగా మీరు ఈ కార్యక్రమాన్ని నెరవేర్చండి. మీకు మంచి ఆశీర్వాదం స్వామి దొరుకుతుంది. ఎందుకంటే మీరు అడిగితే ఇచ్చిండే ప్రోగ్రాం కాదు ఇది, స్వామి గారు తనంతకు తాను ఇచ్చినటువంటి ప్రోగ్రాం ఇది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏర్పాటు చేసుకోండి, సహకారం ఇవ్వాలని కోరుతున్నాను.
బొమ్మం బాబా పరమ పవిత్రమైనటువంటి గురు పూజ కార్యక్రమం, ఆరాధన కార్యక్రమం కుందుర్పి గ్రామంకి రావడం చాలా మనందరికీ కూడా గురువు మంచి ఆశీస్సులు ఇచ్చినట్ల. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనందరూ అందరూ కూడా కలిసి భక్తి శ్రద్ధలతో గురువు పైన ధ్యాస పెట్టి మనందరికీ కూడా గురువు పైన ఒక అభిమానంతో పాటు భక్తి పారవశ్యం మనందరిలోనే ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మనమందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేసి గురు యొక్క ఆశీస్సులు పొంది ఈ గ్రామానికి వాపి కూప తటాకాదులన్నీ కూడా నిండి మంచి కర్షకానుకూలమైనటువంటి వాతావరణాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మనం అందరూ కూడా త్రికరణ శుద్ధికి ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
అవకాశం అంటే కళా పోషకులకు మంచి అవకాశం ఉంటుంది. కళాకారులకు లోకల్ పీపుల్ ఎవరైనా కానీ కళా ప్రావీణ్యత ఉండి మేము ప్రదర్శించాలనుకుంటే ఉచితంగా మనం స్టేజ్ ఇచ్చేస్తాము. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ వాళ్ళు మన శిష్యులే కావాల్సిన అవసరం లే, ఎవరైనా కానీ మనం ప్రోత్సహిస్తాం.
రెండు మాటలు మాట్లాడమ్మా.
చూడండి, లోకల్ కళాకారులు ఎవరైనా ఉంటే
అక్కడ పెట్టరా,
మల్లికార్జున
పెట్టా.
అవకాశం ఇస్తాము.
మల్లికార్జున మాట్లాడప్పుడు.
ఈ గ్రామంలో కానీ మీ తాలూకాలు ఏడైనా
బొమ్మం బాబా స్వామి, మూడు సంవత్సరాల క్రిందటే మాకు ఆరాధన చేయాలి స్వామి అని కుందిపోళ్ళంతా పోయి అడిగినాము. అది ఇంకా మనకి ఫిక్స్ అయ్యి రెండు సంవత్సరాలు అంటే ఇది కేతకాని చీరల ధర్మారం ఇచ్చారు. ఈ స్వామి ఈసారి ఎవరు అడిగినా కానీ కుందిరిపోడులో చాలా ఆశగా ఉన్నారు. కుందు కుందుర్పి ఈసారి నేను మనమంతా కలిసి కుందుర్పి వెళ్ళా, నేను కుందుర్పి చెప్తున్నానని మన కుందుర్పి మీద ఎంతో అభిమానంతో బాగా భక్తి శ్రద్ధలు చేసుకుంటారని ఓ నమ్మకంతో మనకి స్వామిగారు ఈ ఇది ఈ కృపతో ఈ కార్యక్రమం అప్పగించినారు. నేను మనమందరూ కలిసి అన్ని పార్టీల వాళ్ళు కానీ యా యా వర్గాలు అయితేనే కానీ ఏమీ లేకుండా అంతా కలిసి జయప్రదం చేయాలని అందరినీ కోరుతున్నాను.
జై జై సద్గురు బొమ్మం బాబా నమో నమః.
మార్చి పద్ మార్చి పద్నాలుగో తేదీన మన గ్రామంలో ఈ బంబం బాబా ఉరుసు సందర్భంగా ఈరోజు వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తాదులకు కూడా, బంబం బాబా భక్తాదులకు మరి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మన గ్రామంలో ఎంతో శక్తియుక్తులతో జరగబోయే ఉరుసు జయప్రదం అందరూ జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మన గ్రామంలో ఈ ఉరుసు జరుగుతుంది కాబట్టి మనమందరూ శ్రద్ధతో ఎంతో మనము ప్రయోజకులు అవుతాం కూడా. ఎందుకంటే బంబం బాబా స్వామివారు ఎంతో జ్ఞానంతో ఉండ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క శక్తియుక్తులు మన గ్రామం పైన వదిలి మనందరినీ సస్యశ్యామలంగా మన గ్రామానికి శాంతి జరిగే విధంగా అన్నీ మంచి జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతో ఈ యొక్క ప్రోగ్రాంను సక్సెస్ చేద్దామని ఆశిస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సద్గురు బొమ్మం బాబా నమో నమః.
జాజులే మల్లెపూలు ఓయ్ పూలమ్మ మల్లెపూలు సన్నాజాజులే మల్లెపూలు పూలమ్మ మల్లెపూలు సన్నాజాజులే మల్లెపూలు మన మాతాది మాతకు మల్లెపూలు మన మాతాది మాతకు మల్లెపూలు మన మాతాది అమ్మవారి మల్లెపూలు పూలమ్మ మల్లెపూలు సన్నాజాజులే మల్లెపూలు.